ఒక స్పష్టమైన ఎజెండాతో పార్లమెంటుకు వెళ్తున్నామని చెప్పారు టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు. రైతు సమస్యలపై గొంతు వినిపిస్తామంటున్నారు ఆయన. ఆక్వా రైతుల కష్టాలని సభ దృష్టికి తీసుకెళ్తామన్నారు. తుఫాన్లతో వచ్చిన నష్టంపై కూడా మాట్లాడతామన్నారు. జల్ జీవన్ నిధులు, విశాఖ మెట్రోపై కూడా గొంతు వినిపిస్తామంటున్నారు కృష్ణదేవరాయలు.
పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈసారి టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్యంగా ప్రజలు, ఏపీ ప్రజలు, అలాగే రాష్ట్ర అభివృద్ధి, ప్రజల కోసం మీరేం మాట్లాడాలనుకుంటున్నారు మేము పార్లమెంట్లో, అవి చెప్పండి, దాన్ని మేము పార్లమెంట్లో ప్రస్తావిస్తామంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు. సార్, ఫస్ట్ టైం ఒక ఎంపీ ముఖ్యంగా పార్లమెంట్లో మీ సమస్యలు ఏంటి మీరు చెప్పండి, మేము వాటిని మాట్లాడతామని చెప్పి పోస్ట్ చేయడం, సో ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది, ఎందుకు మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు?
రెస్పాన్స్ అందరూ కూడా చాలా పాజిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. అందరూ కూడా వాళ్ళ మండలానికి సంబంధించో, నియోజకవర్గానికి సంబంధించో, రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు చాలా ఎక్కువ మంది పోస్ట్ చేయడం జరిగింది. పార్టీ పరంగా మొదటిది ఇప్పటికే ముఖ్యమంత్రి గారు లెటర్స్ రాయడం జరిగింది. ఒకటి అగ్రికల్చర్ మినిస్టర్ గారికి ఏదైతే మొక్కజొన్నకు సంబంధించి కానీ, అలాగే Cotton Corporation of India cotton ప్రొక్యూర్మెంట్లో జరుగుతున్న నిబంధనల నుంచి కానీ, అలాగే అరటి రైతులకి ఉన్న సమస్య గురించి కానీ, వీటి గురించి మేము మాట్లాడదలుచుకున్నాం. అలాగే మరొకటి ఏదైతే ఆక్వా రంగానికి బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, బాగా అమెరికా ట్యాక్స్ టారిఫ్స్ వేసిన తర్వాత, కాబట్టి దానిపైన కూడా మాట్లాడదలుచుకున్నాం. ఈ ఇష్యూస్తో పాటు జల్ జీవన్ మిషన్ బాగా ఆంధ్ర రాష్ట్రంలో అందరిలోకి అతి తక్కువగా ఉపయోగించుకుంది. 2019 నుంచి 24 దాకా 22,000 23,000 కోట్లు ఇస్తే 2,000 కోట్లు మాత్రమే ఉపయోగించుకొని మిగతాదంతా కూడా ఉపయోగించుకునే పరిస్థితి మనం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. దాన్ని జల్ జీవన్ మిషన్కి ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళచ్చు, దానిపైన చర్చ జరగాలని. అలాగే ఈరోజు ఎక్కడ ఏ మీటింగ్ జరిగినా, పొలిటికల్ మీటింగ్ జరిగినా, నాన్ పొలిటికల్ మీటింగ్ జరిగినా, మనం చూశారు ఆంధ్రాలో చూశారు పొలిటికల్ ర్యాలీ తీస్తే చనిపోయారు ఒకళ్ళు. తమిళనాడులో చూశారు పొలిటికల్ మీటింగ్ చూస్తే 30 మంది దాకా, 30-35 మంది దాకా చనిపోయారు. మన బెంగళూరులో చూశారు ఏదో క్రికెట్ది సంబంధించిన ర్యాలీ తీస్తే. సో దీనిపైన ఒక చర్చ జరగాలి, ఎందుకు ఇది జరుగుతూ ఉన్నాయి, ఏమి మనం అంటే ప్రజలపైన మనకి బాధ్యత లేదా, వాళ్ళ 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 లైఫ్ వాళ్ళ జీవితాలపైన మన బాధ్యత లేదా, తప్పకుండా దీనిపైన చర్చ జరగాలి అనేది మా ఉద్దేశం. కాబట్టి ఇవన్నీ లేవనెత్తబోతా ఉన్నాం. అలాగే సిఐఐ సమ్మిట్ది అద్భుతంగా జరిగింది. అలాగే విశాఖకి సంబంధించి సిఐఐ సమ్మిట్ ఎంత బాగా జరిగిందో అక్కడ మెట్రో కూడా ఎంత ఆవశ్యకత అనేది కూడా మెన్షన్ చేయబోతా ఉన్నాం. విజయవాడ మెట్రోకి సంబంధించి మాట్లాడబోతాం.
కార్పొరేషన్ రమేష్తో గోపికృష్ణ, TV9, New Delhi.